హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక సిస్టర్ కామెంట్ చేశారు వాళ్ళ బాబు బర్త్డే అని. పేరు మహేంద్ర రఘునందన్. మీరందరూ తప్పకుండా బర్త్డే విషెస్ తెలియజేయండి. Raghunandan, happy birthday, many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక స్టోరీలోకి వెళ్దాం. మరి ఈరోజు కథ రాధా ప్రణయం, ఎపిసోడ్ నెంబర్ 7. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. రాధా తన ఫ్యామిలీ వాళ్ళు సంతోషంగా ఉండాలి అంటే మేమిద్దరం కలిసి ఉండాలి. భార్యాభర్తల్లా కాకపోయినా కనీసం స్నేహితుల్లా ఉండలేమా అని ఆలోచిస్తూ ఆకాశం వైపు చూస్తూ నించుంది రాధ. చాలాసేపు అక్కడే ఉండి మంచు పడటం మొదలవుతుండగా లోపలికి వచ్చి డోర్ వేసి బెడ్ మీదకి చేరుకుంది. కన్నా చుట్టూ కూడా బ్లాంకెట్ కప్పి నుదురు దాటి కళ్ళ మీద పడుతున్న వెంట్రుకలని చేత్తో వెనక్కి నెట్టి తల నిమిరి, అసలు నీ మనసులో ఏముందో ఎలా తెలిసేది? మనమెందుకు ఇలా ఉన్నాం? మన మధ్య ఉన్న కోపం, అల్లరి ఏమైనట్టు? కారణం ఏదైనా అవ్వచ్చు, అది అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆ ఒక్క కారణం వల్ల అందరికీ దూరంగా ఉండాలా అని కళ్ళు మూసుకున్న కన్నాని అడిగి అతని నుండి సమాధానం రావటం అంత సులభం కాదని తెలిసి వేరే వైపుకు తిరిగి పడుకుంది. డోర్ సౌండ్కే మెలకువ వచ్చిన కన్నా కళ్ళు తెరవకుండా అలాగే ఉన్నాడు. రాధ వేరే వైపుకు తిరిగి పడుకోగానే కళ్ళు తెరిచి తన మీద ఉన్న బ్లాంకెట్ చూసి చిన్న స్మైల్ చేసి రాధ తనతో మాట్లాడాలి అనుకుంటున్న మాటలన్నీ నిద్రపోతున్నప్పుడు మాట్లాడటం చూసి రాధ తనతో ఎలా ఉండాలి అనుకుంటుందో అర్థం చేసుకున్నాడు కన్నా. ఉదయం అర్జున్ వాకింగ్ టైంకి వచ్చేసరికి కన్నా రెడీ అయ్యి రూమ్ బయటకు వచ్చాడు. బావా, ఈరోజు కూడా రాధ వాళ్ళే ముందు వెళ్ళిపోయారా అని అడిగాడు అర్జున్. లేదురా, రాధ ఇంకా లేవలేదు, రాత్రి లేటుగా పడుకుంది, పైగా అలసిపోయింది అంటూ ముందుకు వెళ్ళిపోయాడు కన్నా. రాధ కోసం ఎదురు చూస్తున్న రఘురాం గారి దగ్గరికి వెళ్ళి, తాతయ్య, రాధ ఈరోజు రాదనుకుంటాను అని చెప్పాడు కన్నా. ఎందుకు కన్నా, తన ఆరోగ్యం బాగానే ఉందా అని అడిగారు ఆయన. హా తాతయ్య, బావుంది, కానీ ఇంకా నిద్రలోనే ఉంది, నేను డిస్టర్బ్ చేయలేదు అని చెప్పి బయటికి నడిచాడు కన్నా. ఏంటి, అలసిపోయింది, లేటుగా పడుకుందా అంటే వీళ్ళ మధ్య వీణులు మోగాయా అని ఆలోచించి సంతోషంలో పిచ్చి పట్టేలోపే మరో అనుమానం మొదలై, బావా నీకు కూడా లేటయిందా, రాధకి మాత్రమే లేటయిందా అని ఆఖరి మాట ఒత్తి పలుకుతూ అడిగాడు అర్జున్. అనుమానంగా అడుగుతున్న అర్జున్ వైపు చూసి చిలిపి ఆలోచన వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ, ఒక్కరికే ఎలా లేట్ అవుతుందిరా, ఇద్దరికీ లేటయింది అంటూ కండరాలన్నీ ఫట్ ఫట్ మనిపించి జాగింగ్ చేయటం స్టార్ట్ చేశాడు కన్నా.
వెళ్తున్న కన్నా మాటలు తేడాగా ఉండటంతో కన్ఫ్యూజన్లో పడ్డాడు అర్జున్. ఇలా సగం సగం చెప్తే నాకు కడుపు ఉబ్బిపోతుందని తెలిసి కూడా ఇలా చెప్పి చెప్పనట్టు చెప్తే ఎలా అనుకుంటూ రన్నింగ్ చేసి కన్నాని చేరి సమానంగా జాగింగ్ చేస్తూ, బావా రాత్రెందుకు లేట్ అయింది అని అడిగాడు అర్జున్. ఆ మాటకి కన్నా సీరియస్గా చూసేసరికి తనేం అడిగాడో అర్థమై, సారీ బావా, నేను కావాలని అడగలేదు, ఏదో ఆత్రం కొద్దీ వచ్చేసింది అని చెప్పి ఇంకా ఎలా అడగాలో అర్థం కాక ఆలోచనల్లోనే జాగింగ్ చేసేశాడు. జాగింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి రాధ నిద్రలేచి గార్డెన్లో నీళ్లు పడుతూ కనిపించింది. కన్నా రావటం చూసి గుడ్ మార్నింగ్ బావా అని నవ్వుతూ విష్ చేసింది. చిన్నగా నవ్వేసి లోపలికి వెళ్ళిపోయాడు కన్నా. వీళ్ళని పిచ్చి చూపులు చూస్తూ వస్తున్న అర్జున్ని చూసి గుడ్ మార్నింగ్ అన్నయ్య అని విష్ చేసి, ఈరోజు నాకు మెలకువ రాలేదు అని చెప్పింది వాకింగ్ మిస్ అయినందుకు. గుడ్ మార్నింగ్, సరే కానీ మీరిద్దరూ నార్మల్గానే ఉన్నారా లేక నేను అబ్నార్మల్గా ఉన్నానా అన్నాడు అర్జున్ అక్కడే సైడ్ వాల్ మీద కూర్చుంటూ. ఎందుకన్నయ్యా నీకు ఆ డౌట్ అని అడిగింది రాధ. ఎలా వివరించాలో తెలియక అది వదిలేలే కానీ పద నీకు టైం అవుతుంది అంటూ ఇంట్లోకి తీసుకెళ్లాడు. రాధ వెళ్ళి ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుని రూమ్లోకి వచ్చి రెడీ అవుతూ ఉండగానే రూమ్లోకి వచ్చాడు కన్నా. అప్పటికే బెడ్ మీద ఉన్న తన డ్రెస్ చూసి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. కన్నా వచ్చేలోపు కాఫీ తేవటానికి కిందికి వెళ్ళి కాఫీ కలుపుకొని వచ్చింది రాధ. కన్నా చేతికి కాఫీ ఇచ్చి టేబుల్ మీద ఉన్న తన బుక్స్ తీస్తూ ఉండగా రాధా అని పిలిచాడు కన్నా. ఏంటి బావా అని అడిగింది చేస్తున్న పని ఆపేసి. ఇలా రా అన్నట్టుగా సైగ చేశాడు. కన్నా దగ్గరకు వచ్చి ఏంటి అని అడిగింది రాధ. తన పాకెట్లో ఉన్న వేరే మొబైల్ తీసి అందులో ఉన్న డెవిల్ అనే కాంటాక్ట్కి కాల్ కలిపాడు కన్నా. రింగ్ అవుతున్న తన మొబైల్ వైపు చూపించి, ఇది నా పర్సనల్ నంబర్, ఎంత బిజీగా ఉన్నా ఈ నెంబర్కి వచ్చే కాల్స్ ఇగ్నోర్ చేయను, సేవ్ చేసుకో, ఏం అవసరం పడినా కాల్ చేయి అని చెప్తున్న కన్నా వైపు అయోమయంగా చూసింది రాధ. ఓకేనా అని అడిగాడు కన్నా. అదే అయోమయంలో హా బావా అనేసి కన్నా నెంబర్ని ఏమని సేవ్ చేసుకోవాలో ఆలోచించి తన నెంబర్ని డెవిల్ అని సేవ్ చేసుకున్నాడు అని గుర్తొచ్చి డెవిల్ బావా అని సేవ్ చేసుకుంది రాధ. అందరూ మా కన్నాకి ఈగో అంటారు కానీ ఇది మాత్రం ఈగో కాదా? కన్నా అనో బావా అనో సేవ్ చేసుకోవచ్చు కదా, ఇది మన ఒపీనియన్. కప్పు తీసుకుని కిందికి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీద సర్ది అందరిని పిలిచింది రాధ. అందరూ తినేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. రాధ, నేను మళ్ళీ ఒక వారం కనిపించను, ఏమైనా అవసరం పడితే ఒక ఫోన్ చెయ్యు, వెంటనే వస్తాను అన్నాడు అర్జున్. ఎందుకన్నయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది రాధ.
అమ్మ దగ్గరికి వెళ్తున్నాను రాధా అనగానే నెక్స్ట్ వీక్ వెళ్ళొచ్చు కదా అని అడిగింది. ఆల్రెడీ నా మీద అలిగి ఫోన్లో మాట్లాడటం మానేసింది. వెళ్ళి కనిపించి అలక తీర్చి వస్తాను అని చెప్పటంతో సరే అన్నయ్య, నేను పెద్దమ్మని అడిగినట్టు చెప్పు అని చెప్పింది రాధ. నేను చెప్పటం ఎందుకు, మీరొచ్చి అడగండి అన్నాడు అర్జున్. రాధ ఏమీ మాట్లాడకపోవటంతో బావ తీసుకొస్తాడులే రాధా అని రాధకి చెప్పి, ఏ బావా అంతేగా అన్నాడు కన్నా వైపు చూసి. హా అంతే అంతే, నెక్స్ట్ సండే వస్తాం అని అత్తకి చెప్పు అన్నాడు కన్నా. ఈసారి షాక్ అవ్వటం అర్జున్ రాధ వంతయింది. ఇంతలో కాలేజ్ రావటంతో రాధని డ్రాప్ చేసి నేను ఈవినింగ్ వస్తాను, నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు రాధా అన్నాడు కన్నా. మళ్ళీ రావటం ఎందుకు బావా, నేను వచ్చేస్తానులే అని చెప్పింది రాధ. తన వల్ల కన్నా ఇబ్బంది పడటం ఎందుకు అని. పర్వాలేదు రాధా, నేను వస్తాను, వెయిట్ చెయ్యు, జాగ్రత్త అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు కన్నా. ఉదయం నుండి కన్నా ప్రవర్తన చాలా తేడాగా అనిపిస్తుంది రాధకి. సరిగ్గా తనేం చెప్పాలి అనుకుందో కన్నా అలాగే ఉంటుంటే అయోమయంలో పడిపోయింది తను. అక్కడే నిలబడి చూస్తున్న రాధా దగ్గరికి వచ్చాడు హర్ష. హాయ్ రాధా, ఇక్కడే ఉన్నావేంటి, పద క్లాస్కి అన్నాడు హర్ష. హా పద పద అంటూ ముందుకు కదిలింది. కృష్ణ డ్రాప్ చేశారా అని అడిగాడు హర్ష. హా అవును హర్ష అని చెప్పటంతో హర్షకి కాస్త అనీజీగా అనిపించింది. ఈరోజు ఈవినింగ్ బస్ స్టాప్లో రాధతో మాట్లాడాలి అనుకున్నాడు హర్ష. పాపం తనకి తెలియదు కదా కన్నా తనకి ఆ ఛాన్స్ ఇప్పుడప్పుడే ఇవ్వడు అని. ఇంతలో క్లాస్ వచ్చేసింది. అటు కన్నా ఇటు రాధ ఇద్దరు రోజుని రొటీన్గా గడిపేశారు. కాలేజ్ అయిపోయాక పార్కింగ్ వైపు వెళ్తున్న రాధని చూసి అటెక్కడికే అని అడిగింది అంజు. అదే భావంతో చూస్తున్నాడు హర్ష. పిక్ చేసుకోవటానికి బావ వస్తానన్నాడు, అక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పింది రాధ. ఆ మాటకి హర్ష ఫ్యూజులు ఎగిరిపోయాయి. కన్నా మీద జలసి కోపంగా మారుతుంటే ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉన్నాడు. సరే అయితే పద, అందరం అక్కడే కూర్చుందాం అని అంజు అనటంతో అటుగా వెళ్ళారు అందరూ. ఎంతో కష్టపడి ఇంకో 15 రోజులు వస్తే చాలు రాధా, నువ్వు ఆ తరువాత ఎగ్జామ్స్కి ఇంట్లో ఉండి చదువుకోవచ్చు అని చెప్పటంతో అవునంజు అని నవ్వేసింది రాధ. కాసేపు అక్కడ కూర్చోగానే కన్నా కార్ రావటంతో అందరికీ బాయ్ చెప్పి వెళ్ళి కారెక్కింది రాధ. అర్జున్ ఇంటికి వెళ్ళిపోవటంతో ఏదో వెలితిగా అనిపించింది రాధకి. అర్జున్ అన్నయ్య వెళ్ళిపోయాడా అని అడిగింది మెల్లగా. హా ఇందాకే వెళ్ళాడు రాధా అని చెప్పి కాస్త ముందుకు వెళ్ళాక రాధా కాఫీ తాగుదామా అని అడిగాడు కన్నా. ఆశ్చర్యపోయి చూసింది రాధ. తను అదే అడగాలి అనుకుని నోరు తెరవబోయింది. ఇంతలో కన్నా అడిగేశాడు. తనలో తానే నవ్వుకొని అని తలూపింది రాధ.
కార్ని పార్క్ చేసి ఇద్దరూ లోపలికి వెళ్లారు. చుట్టూ ఉన్న క్లైమేట్ని ఇష్టంగా చూస్తూ కూర్చుంది రాధ. ఇంతలో బేరర్ రావటంతో కాఫీ ఆర్డర్ చేశాడు కన్నా. ప్రశాంతంగా ఉన్న రాధ ముఖం చూస్తూ ఉన్నాడు కన్నా. రాధ చూపు తన వైపు తిప్పగానే చప్పున చూపు తిప్పేసి ఫోన్ చూస్తూ ఉండిపోయాడు. అది చూసి నవ్వుకుంది రాధ. బావా అని పిలిచింది మెల్లిగా. ఫోన్ పక్కన పెట్టేసి ఏంటి అన్నట్టుగా రాధ వైపు చూశాడు కన్నా. బావా, ఈరోజు నువ్వింత కూల్గా ఉన్నావు ఎందుకు అని అడిగింది రాధ. అప్పుడే వాళ్ళు ఆర్డర్ చేసిన కాఫీ రావటంతో ఇద్దరూ సైలెంట్గా ఉన్నారు. కాఫీ సర్వ్ చేసి వెళ్ళగానే కన్నా ఆన్సర్ చేస్తాడని ఊహించని రాధకి కన్నా సైలెన్స్ కష్టంగా తోచింది. కాఫీ సిప్ చేస్తున్న కన్నాని చూస్తూ చెప్పు బావా ప్లీజ్ అని అడిగింది రాధ. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి రాధ వైపు చూస్తూ ఇప్పుడేంటి నీ బాధ అని అడిగాడు కొంచెం సీరియస్గా. అదే ఈరోజు ఇలా కూల్గా ఎందుకున్నావని తడబడుతూ అడిగింది రాధ. కన్నా ఆన్సర్ చేయకుండా ఒక నిమిషం చుట్టూ చూశాడు. కన్నా ఏం చూస్తున్నాడు అని రాధ కూడా తల గిరగిర తిప్పేసి చుట్టూ చూసింది. కాఫీ తాగు రాధా, మాట్లాడదాం అన్నాడు కన్నా. వేడివేడిగా ఉన్న కాఫీని రెండు గుక్కల్లో తాగేసి కష్టంగా మింగేసి ఇప్పుడు చెప్పు బావా అని ఆత్రంగా అడిగింది రాధ. రాధ ఆత్రం చూస్తుంటే నవ్వొస్తున్నా నవ్వితే గయ్యాలిలాగా మీద పడిపోతుందని తెలిసి నవ్వు ఆపుకుంటూ నిజంగా చెప్పనా అని అడిగాడు కన్నా. నువ్వు చెప్పకపోతే ఆలోచించి చించి నా తల పగిలిపోతుంది బావా అని రాధ అనటంతో సరే నేను చెప్పేది కూల్గా విను అన్నాడు కన్నా. సరే అని రాధ తల ఊపడంతో నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు రాధా అన్నాడు కన్నా. ఆ మాటకు రాధ తలదించేసి మా నాన్న కోసం అని చెప్పింది. అయితే నేను మా నాన్న కోసం అన్నాడు కన్నా. వెంటనే తలెత్తి కన్నా వైపు చూసింది రాధ. అవును రాధా, నా పెళ్లి జరగకపోతే నాన్నకి ప్రాణగండమని ఇంట్లో అందరూ నమ్మారు. అది నిజమో కాదో నాకు తెలీదు. కానీ నేను నాన్న విషయంలో రిస్క్ చేయలేను. అందుకే పెళ్లి ఒప్పుకున్నాను. కానీ నాకు తెలుసు, నేను ఎవరిని చేసుకున్నా ఆ అమ్మాయి నా లైఫ్లోకి రాగలుగుతుంది తప్ప నా మనసులోకి కాదు అని. రాధ కన్నా అలా చెప్పగానే అలా అయితే మా అక్కని ఎందుకు చేసుకోవాలి అనుకున్నావు బావా అని అడిగింది రాధ అప్పటికే కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. రాధా, నేను చెప్పేది విను. చిత్రకి అసలు పెళ్ళంటే ఇష్టం లేదు. కానీ తను అలాగే ఉండిపోతే నీకు అడ్డవుతుంది అని ఆలోచించి నా గురించి తెలిసే నన్ను కలిసింది. కానీ లాస్ట్ మినిట్లో ఇలా ఎందుకు చేసిందో నాకు అర్థం కావటం లేదు. అనవసరంగా ఇందులోకి నిన్ను లాగారు ఇంట్లో వాళ్ళు అని కన్నా చెప్తుంటే, అంటే అక్కకి ముందే తెలుసా అని అడిగింది రాధ.
తెలుసు రాధా అన్నాడు కన్నా. రాధ సైలెంట్గా ఉండటంతో టేబుల్ మీద ఉన్న రాధ చేయి మీద చేయి వేసి, రాధా, చిన్నప్పటి నుండి నిన్ను ఏడిపించటం నాకు సరదా. కానీ ఇలాంటి విషయాల్లో జోక్ చేసే అంత ఈడియట్ని కాదు నేను. మామయ్యకి ప్రామిస్ చేసినట్టుగా నీ బాధ్యత పూర్తిగా నాది. కానీ ఒక ఫ్రెండ్ లాగా అంటూ ఒక సెకండ్ ఆగి, నీ కేర్ ఆఫ్ నేనే రాధా, కానీ ఒక గార్డియన్ లాగా, నీ వెల్ విషర్ లాగా అని చెప్పి రాధ కళ్ళలోకి చూస్తూ, ముందు నువ్వు నీ కెరీర్లో సెటిల్ అవ్వు రాధా. మామయ్య కలలు కన్నట్టుగా పెద్ద డాక్టర్వి అవ్వు. అందుకోసం నేను నీకు పూర్తిగా సపోర్ట్ చేస్తాను అన్నాడు కన్నా. రాధకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావటం లేదు. ఇది చెప్పటానికి మార్నింగ్ నుండి నాతో నార్మల్గా ఉన్నావా బావా అని అడిగింది రాధ. లేదు రాధా, నేను నీతో ఫ్రెండ్ లాగా ఉండాలి అని డిసైడ్ అయ్యాకే నీకు ఈ విషయం చెప్తున్నాను అంటాడు. ఇష్టం లేని వాడితో ఇష్టం లేని పెళ్లి జరిగింది. సడన్గా పేరెంట్స్కి దూరం అయ్యావు. అసలు ఊహించని ఎన్విరాన్మెంట్లో ఉంటున్నావు. వీటన్నింటికీ అడ్జస్ట్ అవ్వటానికి నీకు కాస్త టైం పడుతుంది అనిపించి ఇన్ని రోజులు నేను నీకు దూరంగానే ఉండిపోయాను. కానీ నిన్ను నువ్వు ఈ పరిస్థితులకు అడాప్ట్ చేసుకోవాలి అంటే ముందు నా మైండ్ నీకు తెలియాలి కదా, అందుకే చెప్తున్నాను. పైగా నా నుండి కూడా నువ్వు అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నావని నాకు నిన్న రాత్రే అర్థమైంది అన్నాడు కన్నా. తన మాటలు కన్నా విన్నాడని అర్థమైంది రాధకి. రాధ సైలెంట్గానే ఉండటంతో తన చెయ్యిని ఇంకాస్త గట్టిగా పట్టుకొని, నువ్వు నన్ను నమ్మొచ్చు రాధా, నేను చెప్పిన మాటలలో ఏవీ అబద్ధం కాదు. నీకు నచ్చితేనే మనం ఫ్రెండ్స్లాగా ఉందాం, లేదా ఇన్ని రోజులుగా ఎలా ఉంటున్నామో అలాగే ఉందాం అన్నాడు కన్నా. రాధ ఆలోచనలో పడిపోయింది. తనకి కొంచెం టైం ఇవ్వాలని అర్థమై, బిల్లు కట్టేసొచ్చి ఇంటికి వెళ్దామా రాధా, మన కోసం జాను వెయిట్ చేస్తూ ఉంటుంది అన్నాడు కన్నా. ఏమీ మాట్లాడకుండా కన్నా వెంట నడిచింది రాధ. ఇంటికి వెళ్ళాక కూడా రాధ ముభావంగా ఉండటం చూసి తనని డిస్టర్బ్ చేయలేదు కన్నా. ఎన్నో ఆలోచనలతోనే బెడ్ మీద వాలింది రాధ. నన్నింకా కన్ఫ్యూజన్లో పడేశావు బావా అనుకుంటూ ఆ ఇంటికి వచ్చినప్పటి నుండి కన్నా తన పట్ల నిజంగానే రెస్పాన్సిబుల్గా ఉన్నాడు అనిపించి మెల్లిగా వాళ్ళ మధ్య జరిగిన విషయాలు గుర్తు చేసుకుంది. నిద్రపోతున్న కన్న వైపు చూస్తూ ఆలోచన ఎటు తెగక ఎప్పటికో నిద్రపోయింది రాధ. కన్నా ఉదయం లేచేసరికి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని షూస్ వేసుకుంటున్న రాధ కనిపించింది. గుడ్ మార్నింగ్ బావా అని నవ్వుతూ చెప్పి, ఈరోజు అర్జున్ అన్నయ్య లేడు కదా, నువ్వు కూడా మాతోనే వస్తావా అని అడిగింది నవ్వుతూనే. గుడ్ మార్నింగ్ రాధా, మీరు వెళ్ళండి, నేను జాయిన్ అవుతాను, తాతయ్య వెయిట్ చేస్తూ ఉంటాడు అని రాధకి చెప్పి డ్రెస్ చేంజ్కి వెళ్ళిపోయాడు కన్నా.
నీతో నా లైఫ్ ఎలా ఉన్నా నిన్ను మాత్రం తిరిగి ఫ్యామిలీకి దగ్గర చేస్తాను. అత్తయ్య తన కొడుకుని చాలా మిస్ అవుతుంది. తనకి తిరిగి తన కన్నయ్యని ఇస్తాను అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది రాధ. రాధ తనతో ఫ్రెండ్లీగా ఉండాలి అని నిర్ణయించుకుందని అర్థమై ఇన్ని రోజులుగా ఉన్న గిల్టీ ఫీలింగ్ కాస్త తగ్గింది కన్నాలో. చెప్పినట్టుగానే రాధ వాళ్ళతో మధ్యలో జాయిన్ అయ్యాడు కన్నా. రఘురామ్ గారితో వాకింగ్ చేసి లాస్ట్లో కన్నాతో ఒక రౌండ్ జాగింగ్కి వెళ్ళింది. మ్యూజిక్ వింటూ జాగింగ్ చేస్తున్న కన్నా కొంత దూరం వెళ్ళి పక్కన చూసేసరికి రాధ కనిపించలేదు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.